హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Already మనం నిన్న వీడియోలో మాట్లాడుకున్నాము, ప్రతి ఒక్క ఫౌండర్కి కంపెనీ మనకిచ్చే ట్రాఫిక్ అలాగే వచ్చే ఇన్కమ్ అనేది కొన్ని క్యాలిక్యులేషన్స్ అనేవి ఈరోజు మనం చెప్పుకున్నాం. దాన్ని బట్టి ఒక్కొక్క ఫౌండర్కి అంటే ఎటువంటి టీం లేని సింగిల్ ఫౌండర్స్ కూడా, సింగిల్ ఫౌండర్స్కి అనుకోండి ఇప్పుడు పర్టికులర్గా, ఎందుకంటే సింగిల్ ఫౌండర్ హీరో అయితేనే మనం ఇక్కడ టీం ఉన్న వాళ్ళు కూడా హీరో అవుతారు, ఓకేనా. కాబట్టి ONPASSIVE కంపెనీలో సింగిల్ ఫౌండర్స్ ఎక్కువ ఉన్నారు. సింగిల్ ఫౌండర్స్ అంటే వారి కింద ఎటువంటి టీము లేకుండా కేవలం వాళ్ళకు వాళ్ళు మాత్రమే ఓన్గా కంపెనీలో జాయిన్ అయిన వాళ్ళని మనం సింగిల్ ఫౌండర్స్ కింద కన్సిడర్ చేస్తాం, ఓకేనా. కాబట్టి వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళు బట్టి మిగతా వాళ్ళు కూడా వస్తుందన్నమాట. దాన్ని బట్టి మీరు ఉజ్జాయింపుకి అయితే లెక్క వేసుకోవచ్చు. ఇది నేను సొంతంగా చెప్పాను అనుకోండి, నువ్వెందుకు ఇలా చెప్తున్నావు అలా చెప్తున్నావు అంటారన్నమాట. కాబట్టి నేను సొంతంగా చెప్పట్లే. ఇక్కడ మాటేశారు 3 నెలల ముందే మన ఇండియా గురించి, ఇండియా ఎర్నింగ్ గురించి, అంటే నార్మల్గా వేరే దేశాల కన్నా మనకు డబల్ వస్తుంది అన్నట్టుగా ఆయన అయితే ఇక్కడ పెట్టారు. Indians earning portal sales to double salaries అన్నట్టుగా ఆయన అయితే పెట్టారన్నమాట. కాబట్టి దాన్ని ఉద్దేశించి మనం అయితే ఇక్కడ క్లారిటీగా అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఓకేనా. వీడియో అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ప్రజెంటు మన ఫేస్బుక్లో కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్, ఇలా ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా మనకు త్వరగా పాపప్ రావాలని చెప్పి పోస్టులు పెట్టుకున్నారు. చాలా మంచి విషయమే. కానీ ఎవరికి కూడా ఎటువంటి డేట్స్ తెలీదు. ఎవరికి వాళ్ళు ఓన్గా వాళ్ళకున్న ONPASSIVE మీద ఉన్న ఏదైతే ప్రేమ ఉందో ఆ ప్రేమని ఈ రకంగా అయితే చూపించుకుంటున్నారు అన్నమాట. అంతకుమించి అయితే పర్టికులర్ ఎవరికి డేట్స్ తెలియదని టెన్షన్ పడద్దు. అంటే పలానా ఆ వ్యక్తి ఎలా అన్నారండి, పలానా వ్యక్తి అలా అన్నారని ఎవరు ఏమన్నా సరే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి, మంచిగా జరగాలని కోరుకుందాం. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఓకేనా. మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన మాటీ సారు మనకి ఏపీ, తెలంగాణ, తెలుగు స్టేట్స్ ఏమైనా వస్తాయేమో చూశాను. బట్ ఆయన చెప్పిన దాంట్లో తెలుగు స్టేట్స్ కనబడలేదు. కానీ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇలాంటివన్నీ వచ్చినాయన్నమాట. మ్యాక్సిమం మన ఇండియాలో కొన్ని రాష్ట్రాలు మాత్రమైనా ఎగ్జాంపుల్కి తీసుకొని వాళ్ళకి వచ్చే సేల్స్ ఎంత అవుతుంది, వాళ్ళకి వచ్చే ఇన్కమ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఎగ్జాంపుల్కి అయితే పెట్టారు. ఏ ఫౌండర్కైనా సరే డైరెక్ట్ సేల్ నుంచి, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే ఇప్పుడు నా కింద కంపెనీ కేవలం ఒకళ్ళనే వేసింది అనుకున్న ఎగ్జాంపుల్కి, అంటే ఒక వ్యక్తిని మాత్రమే వేసింది. ఆయన ప్యాకేజ్ తీసుకుంటే ఆయన 250 ప్యాకేజ్ తీసుకున్నాడు అనుకోండి, ఆ $250 డైరెక్ట్గా నాకు కమిషన్లోకి వచ్చేస్తుంది అనమాట. అంటే 100% వచ్చేస్తుంది. దాని తర్వాత నుంచి మిగతా వాళ్ళు ఎంతమంది జాయిన్ అయినా సరే 25% వస్తుంది. అంటే ఎగ్జాంపుల్కి ఒక వ్యక్తి నుంచి $100తో ఆయన ఏమైనా కమిషన్ తీసుకుని ఉంటే మనకి దాని నుంచి 25% అంటే $25 వస్తాయి. ఇక్కడ మాటిడిగమ్మ సార్ కూడా $100 లెక్క వేసారు కాబట్టి మనం కూడా $100 వేసుకుందాం ప్యాకేజీ. ఇంకా ప్యాకేజీ ప్రైస్ పెరిగే కొలిది మనకి ఇక్కడ వచ్చే కమిషన్ పెరుగుద్దండి. అంటే ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నట్టయితే ఇక్కడైనా 10 మంది మన కింద జాయిన్ అయితే అని చెప్పి ఎగ్జాంపుల్ చెప్పారన్నమాట.
మనం మార్టీ డిగామో సార్ చెప్పిన ప్రకారమే లెక్కేసుకుందాము. డైరెక్ట్ సేల్ నుంచి మనకి ఎలాగో అంటే ఫస్ట్ సేల్ నుంచి అయితే మనకు ఖచ్చితంగా 100% వస్తుంది. మిగతా పర్సన్స్ నుంచి అంటే 11 మంది మన దగ్గర జాయిన్ అయ్యారు అనుకోండి, ఫస్ట్ పర్సన్ నుంచి $100కి $100 మనకు 100% కమిషన్ మన దాంట్లో యాడ్ అవుతుందన్నమాట. మిగతా 10 మంది నుంచి ఎంత యాడ్ అవుతుంది, 10 మంది నుంచి ప్రతి వ్యక్తి నుంచి మనకైతే $25 యాడ్ అవుతాయి. అంటే ఎంత, $250 వస్తుంది. $250 ఇంటూ ప్రజెంట్ ప్రైస్ ఎంత ఉంది, డాలర్ ప్రైస్ 85 రూపాయలు వేసుకుందాం. 21,250 రూపాయలు అయితే మనకి ప్రతి నెల వస్తుంది అన్నట్టుగా మనకు ఆయన చెప్పారు. ఎందుకంటే ఆయన లెక్క వేసిన ప్రకారం ఇండియన్ యాన్యువల్ మనకి మంత్లీ ఇన్కమ్ ఎంత నార్మల్గా జనరల్ పీపుల్స్కి అయితే 10,000 12,000 ఈ రకంగా ఉంటుంది కాబట్టి ఆయన దృష్టిలో ఆయన డబుల్ ఇన్కమ్ అన్నట్టుగా మాట్లాడారు. ఎందుకంటే 21,000 అనేది నార్మల్ పీపుల్స్కి అయితే చాలా ఎక్కువ, ఉద్యోగాలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వీళ్ళకైతే కొద్దిగా తక్కువ ఉండొచ్చు, కానీ మిగతా పీపుల్స్కి నార్మల్గా షాపులో చేసే వాళ్ళకైతే ఎక్కువ. అలా కాకుండా మనం 10 మందిని ఆయన చెప్పారు. 10 మంది కాకుండా ఒకవేళ మనకి 20 మంది జాయిన్ అయితే ఎంత వస్తుంది అనేది కూడా మనం చెప్పుకుందాం. 20 మంది ఇంటూ $25, $500 is equal to present dollar price 85 రూపాయలు, 42,000 దాకా వచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే ఇలాగ మనం ప్రతిదాన్ని మల్టిపుల్ చేసుకున్నట్టయితే ఒకవేళ మన అదృష్టం బాగుండి కంపెనీలో మంచిగా ట్రాఫిక్ వచ్చి ప్రతి ఒక్క ఫౌండర్ కిందకి, ఓకేనా, ప్రతి ఒక్క ఫౌండర్ కిందకు ఒక 50 మంది వచ్చారనుకోండి, 50 మంది ఇంటూ $25 1250 ఇంటూ మనకి డాలర్ ప్రైస్ 85 రూపాయలు, దాదాపు 1,06,000 దాకా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటి అంటే ఈ క్యాలిక్యులేషన్స్ అంతా కూడా మనకు వచ్చే ట్రాఫిక్ బట్టి వాళ్ళు తీసుకున్న ప్యాకేజీలు బట్టి ఉంటుందండి. ఇప్పుడు మనకు ప్యాకేజీ $100 కాదు $200 వేసుకుందాం ఎగ్జాంపుల్కి. $200 మనకి ఇంటూ 25% ఎంత అండి, $50 దాకా వస్తుందన్నమాట. అప్పుడు మనకి ఇంకా ఎక్కువ అవుతుంది, అంటే ఈజీగా మనకి ఎక్కువ తక్కువ మంది జాయిన్ అయినా ఎక్కువ ఇన్కమ్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈజీగా లెక్కేసుకోవాలంటే 10 మంది జాయిన్ అయ్యారు అనుకుందాం. 10 మంది ఇంటూ మనకి కమిషన్ అనేది 25% లెక్క $100 కాకుండా $200 ప్యాకేజ్ ప్రైస్ ఉంటే మనకి ఈజీగా 10 మంది జాయిన్ అయినా సరే $500 వస్తుంది. $500 ఇంటూ 85 రూపాయలు లెక్కేసుకున్నా సరే 42,000 దాకా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకు వచ్చే ఏదైతే ప్యాకేజీ $100 అయితే మనకి $100 ప్యాకేజ్ అనుకోండి, 25% మనకి $25 వస్తుంది. అలా కాకుండా $200 ప్యాకేజ్తో స్టార్ట్ అయింది అనుకోండి, ఇంటూ 25% అంటే మనకి $50 వస్తుంది. ఇంకా ప్యాకేజ్ ప్రైస్ పెరిగే కొద్దీ మనకైతే ఖచ్చితంగా కమిషన్ స్ట్రక్చర్ కూడా పెరుగుతుందన్నమాట. ఎందుకంటే నేను పెరుగుద్ది అని చెప్తున్నాను, ఇక్కడ ఫౌండర్స్కి అయితే వారికి ఆల్రెడీ కంపెనీ అయితే $97 రీఫండ్ వేసింది, ప్లస్ ఓ కాయిన్స్ అన్ని 10 ఉన్నాయి, సారీ ఇంటూ కొట్టకూడదు, ప్లస్ 10 ఉన్నాయి, 107 ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ప్యాకేజీ ప్రైస్ మనకి స్టార్టింగ్లో ఎంత వచ్చింది, స్టార్టింగ్లో మనకి దాదాపు మొత్తం మీద $250 వచ్చింది. మనం ఎంత కట్టాం, $143 కట్టాం అంతే కదా. దాని తర్వాత ఎంత అయింది వాళ్ళకి, ప్రైస్ అనేది తగ్గింది, $200 వచ్చింది. $200 మైనస్ 107 తీసేస్తే $93తో కూడా చాలామంది ఫౌండర్స్ అయితే ప్యాకేజీలో పెట్టారన్నమాట. కానీ కస్టమర్స్కి అలా ఉండదు కదా. కస్టమర్స్కి 250 అయితే 250 వాళ్ళు కట్టాలి, 200 అయితే 200 కట్టాలి. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనకు కమిషన్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఫౌండర్స్ ఉన్నది మహా అయితే అందరూ అనుకున్నట్టు 14,30,000 చిల్లర అయితే ఫౌండర్స్ లేరండి. ఓకేనా, 14,30,000 ఫౌండర్స్ అయితే ఉండరు. దీన్ని మల్టిపుల్ చేస్తే అంటే డివైడెడ్ బై 2 చేసినా సరే
కేవలం మనకి 7,15,000 ఈ రేంజ్లో ఉండొచ్చు.
ఎందుకు మరి ఇలా అంటున్నానంటే నేను మన ఫౌండర్స్లో మల్టిపుల్ అకౌంట్స్ అంటే ఒక్కొక్కరు 2 ఐడీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 10 ఐడీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 50 ఐడీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 100 ఐడీలు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకే ఫౌండర్, ఒకే పేరు, ఐడీలు మాత్రం ఎక్కువ. ఓకేనా, కాబట్టి మనం ఈ రకంగా కన్సిడర్ చేస్తే ఒక 8 లక్షలు కూడా అయ్యే అవకాశాలు తక్కువ. అందుకే మనకి ఓ కనెక్ట్ కానివ్వండి, ఓఈఎస్ కానివ్వండి, అప్లికేషన్లో కేవలం 1,00,000 మంది మాత్రమే మనకైతే ఇక్కడ వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఆ 1,00,000 మందిలో ఆండ్రాయిడ్ యూజర్స్ 1,00,000 మంది చేసుకున్నారు. అలా కాకుండా ఐఫోన్లో వాడే వాళ్ళు సపరేటు, ల్యాప్టాప్లో కంప్యూటర్ వాడే వాళ్ళు సపరేటు, వీళ్ళందరూ లెక్కేసుకున్నా సరే మొత్తం మీద ఒక 3 లక్షల మంది మాత్రమే చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే అందరి దగ్గర ఫోన్లు ఉండవు. అలాగే అందరి అకౌంటు ఒకవేళ సపరేట్ సపరేట్ అయినా సరే ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు కూడా నలుగురికి సంబంధించి ఒక ఫోనే ఉంటుంది. ఆ ఫోన్లోని 4 అకౌంట్లు కూడా మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఈ రకంగా అయితే మనకి అవుతుందన్నమాట. ఓకేనా, మీ అందరికీ కూడా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మనకి ఉజ్జాయింపుగా మన మాటీ సార్ అయితే మన ఇండియన్కి లెక్కేసింది. తక్కువలో తక్కువ ఒక 10 మంది వచ్చినా సరే, అది కూడా $100 అయినా సరే, 10 మంది వచ్చి $100 అయినా సరే మనకు వచ్చే కమిషను 10 × 25 $250, $250 అవుతాయి. ఈ రకంగా మీకైతే కనీసం తక్కువలో తక్కువ 21,000 వస్తుంది అన్నట్టుగానైతే ఉజ్జాయింపు కొన్ని లెక్కలు అయితే చెప్పారు. అది కూడా ప్యాకేజ్ ప్రైస్ తక్కువ ఉంటే, ఎక్కువ ఉంటే ఇంకా పెరుగుద్ది అన్నమాట. ఇక్కడ మనకి 10 మంది జాయిన్ అవుతారా అంటే అలా కాదండి, ఎక్కువ కూడా రావచ్చు. అంటే కంపెనీకి వచ్చే ట్రాఫిక్ బట్టి, అక్కడ వెబ్సైట్లో ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమందికి ఎలా షేర్ చేయాలి అనే దాన్ని బట్టి, మనం జాయిన్ అయిన టైము డేట్ బట్టి కంపెనీ అయితే మనకి ట్రాఫిక్ని అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఇంకా కొంతమంది ఫౌండర్స్లో వచ్చే డౌట్ ఏంటంటే, అదేంటండి మనకైతే $250 $300 చూపిస్తున్నారు నెలకి, మరి వేరే దేశాలకైతే $1000 దాకా చూపిస్తున్నారు, అంటే $1000 వస్తాయని చూపిస్తున్నారంటే వేరే దేశంలో $1000 అంటే ఎంతో, మన ఇండియాలో $250 అన్నా అంతే. ఎందుకంటే వాళ్ళకి డాలర్ ప్రైజు వాళ్ళకి రూపాయి లెక్కే, ఒక డాలర్ అంటే ఒక రూపాయి లెక్క వాళ్ళకి. వేరే దేశంలో మినిమం వాళ్ళకి వచ్చే శాలరీస్ నేను లెక్కేసుకున్న మినిమం $4,000 అన్నమాట. సారీ, $4,000 మినిమం వాళ్ళకి వచ్చే శాలరీ.
అంటే ఎవరైతే ఎక్కువ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ వచ్చే శాలరీ అనేది తక్కువలో తక్కువ వేరే అదర్ కంట్రీస్లో 4,000, 2,500 కూడా వస్తాయి. కొన్ని చిన్న దేశాలు అయితే 2,500 కూడా వస్తున్నాయి అన్నమాట. ఈ రకంగా శాలరీలు ఉంటాయి కాబట్టి వాళ్ళు వేరే దేశంకి వెళ్ళి పనిచేస్తున్నారు. మన ఇండియన్లో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వేరే దేశంకి వెళ్ళి పనిచేయడం కారణం ఏంటంటే ఇండియాలో మనకి 20,000 ఎలాగో వేరే దేశంలో 2 లక్షలు అలాగా ఎవరికి ఆ కంట్రీ వాళ్ళకి, కానీ మనకి ఎక్కువ ఈ రకంగా ఉంటుంది కాబట్టి వేరే కంట్రీస్కి కొంచెం ఎక్కువ అమౌంట్ కింద చూపిస్తేనే వాళ్ళకి ఆంతది. అంతేగాని వాళ్ళకి $200 మీకు నెలకు వస్తాయి అంటే వేరే దేశం వాళ్ళు యాక్సెప్ట్ చేయరన్నమాట. ఓకేనా? వేరే దేశం వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కాబట్టి వేరే దేశాలకు ఒక రకంగాను మన దేశానికి మనకు అర్థమయ్యే విధంగా ఒక రకంగానే చెప్పారు. ఎగ్జాంపుల్ మాట ఇవన్నీ మన మాటిడిగామా సార్ చెప్పిన, క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన ఇవన్నీ ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇలాగే ఉంటుందని కాదు, ట్రాఫిక్ పెరిగి ఎక్కువ ప్యాకేజ్ బై చేసే కొలది ఎక్కువ అమౌంట్ వస్తుంది. కొంచెం తక్కువ ట్రాఫిక్ వచ్చి తక్కువ మంది ప్యాకేజీలు బై చేస్తే తక్కువ అమౌంట్ వస్తుంది. ఈ రకంగానే మనం అర్థం చేసుకోవాలి. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. యావరేజ్గా మనం లెక్కేసుకున్న తక్కువలో తక్కువ 25,000 అయినా సరే మనకి ప్రతి ఒక్క సింగిల్ ఫౌండర్కి స్టార్టింగ్లో వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా, మనం ఇంకా మిగతా విషయాల్లో కూడా వెళ్ళిపోదాం. మనలో ప్రతి ఒక్క ఫౌండర్కి ఉన్న డౌట్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అవన్నీ ఉజ్జాయింపులండి. అంటే మనకి 1000 రూపాయలంటే ఎంత వాల్యూ ఉంటుందో వేరే దేశంలో వాళ్ళకి $1000 అంటే అంతే మాట. ఎందుకంటే వాళ్ళకి ఆ మినిమం శాలరీలు తక్కువలో తక్కువ $4,000, $5,000 అనేవి అక్కడ చేసే IT employees కానీ వాళ్ళకి కానీ వస్తాయి. సాధారణంగా అక్కడ మనలాగా కూలి పని చేసుకున్న వాళ్ళకి మినిమం తక్కువలో తక్కువ $1000 అని వస్తాయి. అంతేగాని $200-300 అయితే ఇక్కడ నుంచి ఆ దేశం వెళ్ళి పనిచేసే అవసరం ఇండియన్స్కి లేదు. కాబట్టి తక్కువలో తక్కువ 1000 నుంచి $1500 అయితే వస్తాయి. కాబట్టి అక్కడ దేశం ప్రకారం 1000-1500 అంటే వాళ్ళకి ఒక యావరేజ్ ఇన్కమ్ లెక్క ఉంటుందన్నమాట. కానీ మన ఇండియాలో కనీసం $200-300 వచ్చినా సరే మనకి చాలా ఇన్కమ్ కింద మనకు అనిపిస్తుంది. కాబట్టి ఆయన ఎగ్జామ్స్కి చెప్పారు. ఇంకా ఎక్కువ వస్తే మనకు చాలా హ్యాపీ, అలాగని తక్కువ వస్తుందని కాదు, ఇక్కడ మనకు తక్కువ చేసి చెప్పారని కాదు, జస్ట్ ఏంటంటే ఎగ్జాంపుల్స్ పరంగా మాత్రమే ఆయన చెప్పారు. ఇలా అయితే ఉంటుంది. ప్యాకేజీ ప్రైస్ $100 అయితే ఒక రకంగా ఇన్కమ్ వస్తుంది మనకి, $200 అయితే ఇంకో రకంగా ఇన్కమ్ వస్తుంది. ఓకేనా, మీ అందరికి కూడా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పింది మీకు అర్థమైనట్టయితే ఎస్ అని పెట్టండి. మనం ఓవర్గా చెప్పకూడదు కాబట్టి ఆయన చెప్పినట్టే చెప్పాను నేను, పైగా ఆయన చెప్పిందే చెప్పా. మళ్ళీ మీరే కొంతమంది ఏమనుకుంటారంటే కావాలనే తగ్గించి చెప్తున్నా అంటారన్నమాట. అలాంటిది ఏం లేదండి, ఆయన చెప్పింది మనం చెప్తే ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.